వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం వృద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అదృక్షాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కళ్ళు తెరవండమ్మా. ఇప్పుడు మీ సంకల్పం చెప్తున్నాను. ఓం మమ ఉపాత ప్రత్యక్ష శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణు రాజ్ఞ ప్రవర్తమాన సాధ్య బ్రహ్మహంతి ప్రాప్త శ్రీతో రాకల్ప కలియుగే ప్రథమపాదే జంబూద్వీప భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్య ప్రదేశే నివాస శ్రీ నామవరం గ్రామ శ్రీ ఆంజనేయస్వామి ఆలయ మండప సమీపే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే గ్రీష్మ ఋతౌ ఆషాఢమాసే బహుళపక్షే శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శుభవాసరే శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాం అస్యాం శుభతిథౌ శ్రీమాన్. మీ గోత్రాలు నన్ను చెప్పమంటారా, మీరు చెప్పుకుంటారా? ఒకళ్ళ దగ్గరకు వచ్చి మధ్య నిలబడి వాళ్ళ గోత్రం వాళ్ళు చెప్పి నాకు చెప్పండి. అక్కడ నాకు వినపడదుగా. కార్యకర్తలు రావాలి నా దగ్గరికి. నీ గోత్రం చెప్పమ్మా. పగిడిపాల గోత్రోద్భవస్య, మీ శ్రీవారి పేరు చెప్పు. వెంకటరామయ్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య, ఆయన లేకపోయినా సంకల్పం. నీ గోత్రం చెప్పమ్మా. అక్షింతల గోత్రోద్భవస్య, యజమాని పేరు భానుచంద్ర నామధేయస్య ధర్మపత్ని సమేతస్య చెవులకుల గోత్రోద్భవస్య కిరణ్ నామధేయస్య. నెక్స్ట్ సహకుటుంబానాం పగిడిపాల గోత్రోద్భవస్య అమ్మా శ్రీనివాస్ నామధేయస్య సహకుటుంబానాం. నెక్స్ట్ పగిడిపాల గోత్రోద్భవస్య వెంకటేశ్వర నామధేయస్య సహకుటుంబానాం. నామా మీరందరూ మాట్లాడితే నాకే తెలుస్తుంది, రీసౌండ్ వస్తుంది. చెప్పమ్మా. రమణాల గోత్రోద్భవస్య కరెక్టేనా? గోత్రోద్భవస్య యజమాని పేరు చెప్పు. లక్ష్మయ్య నామధేయస్య సహకుటుంబానాం. చల్లిందల చల్లిందల గోత్రోద్భవస్య కోటేశ్వర నామధేయస్య సహకుటుంబానాం. తర్వాత పసుపుల గోత్రోద్భవస్య శ్రీనివాస నామధేయస్య సహకుటుంబానాం. అమ్మా ఆయనలో నువ్వు సగం, నువ్వు ఆడున్నా అది వస్తుంది. చెప్పమ్మా. పసుపుల గోత్రోద్భవస్య రామనామధేయస్య ధర్మపత్ని. చెప్పమ్మా. అమ్మా సూదునీళ్ళ సూర్యుల గోత్రోద్భవస్య ఉపేంద్ర నామధేయస్య ధర్మపత్ని సహకుటుంబానాం. సూర్యుల గోత్రోద్భవస్య దేవేంద్ర నామధేయస్య ధర్మపత్ని సహకుటుంబానాం. 2000 అమ్మా. ఆ సహకుటుంబాన్ని అందరూ వస్తారు. నెక్స్ట్ అమ్మా పురుగుల గోత్రోద్భవస్య యజమాని పేరు రామ నామధేయస్య ధర్మపత్ని సహ కుటుంబానాం రమణాల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య ధర్మపత్ని సహ కుటుంబానాం రమణాల గోత్రోద్భవస్య హరినామధేయస్య ధర్మపత్ని సహ కుటుంబానాం ఉన్నారా ఇంకా? అయ్యారా? సహ కుటుంబానం ఇప్పుడు చెప్తూ చూడండి. సహ కుటుంబానం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యం వంశ గోత్రాభివృద్ధ్యం సకల మనోవాంఛా ఫలప్రద సిద్ధ్యర్థం అష్టైశ్వర్య భోగ భాగ్య సిద్ధ్యర్థం. చాలా ఇంకా చెప్పాలా? అమ్మ ఇవరకు వాళ్ళు కాదు, మీ తరఫున నేను చెప్పాను, గోత్రాలు మీయే, అర్థమైందా? ఇవన్నీ మీరు చెప్పినట్టు అర్థం అమ్మా. నాద ధర్మపతి సమేతస్య సహ కుటుంబానాం మళ్ళీసారి చెప్తున్నా. క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి ధర్మ ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహనాది సమృద్ధ్యర్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం సర్వాపదా నివారణార్థం సకల కార్య విద్య నివారణార్థం సిద్ధ్యర్థం పుత్ర పుత్రిక నాసతం సర్వతో ముఖాభివృద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం సర్వదేవతా స్వరూపిణి శ్రీ మహాలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం యావత్ శక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. అమ్మ కాస్త నక్షత్రం తీసుకొని కళ్ళ కట్టుకొని ఆ కలశం వేసి నమస్కారం చేయండి. ఆ తర్వాత అమ్మవారి దగ్గర నమస్కారం చేయండి. ఆ తర్వాత దాన్ని తీసుకొని ఆ పళ్ళెంలో వదిలిపెట్టండి అక్షంతల్ని. ఇప్పుడు మరోసారి ఆ కలశాన్ని నమస్కారం చేయండి అమ్మా. ఇందాక కలశాన్ని నమస్కారం చేసి కలశ ముఖే విష్ణు కంఠే సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృస్థిత. ఒక్కసారి ఆ ఆకు పట్టుకుని మళ్ళీ కలశంలో ఆకుని మళ్ళీ ఇందాక మూడు సార్లు చెప్పండి అమ్మా. మధ్యే మాతృగణస్థితాః కుక్షౌ సాగర సరే సప్తద్వీప వసుంధరః ఋగ్వేద యజుర్వేద సామవేద అథర్వణః అంగైశ్చ సహితాః సర్వే కలశాంబు సమాశ్రితాః. ఓం మరోసారి చెప్పండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంత దేవ పూజార్థం శ్రీ మమ దురితక్షయకారక కలశోదకేన పూజా ద్రవ్యాన్ని దేవమాత్మానంద సంప్రోక్ష. ఇప్పుడు ఆ నీళ్లు తీసుకొని మళ్ళీసారి ఈ పూజా ద్రవ్యాల మీద, అమ్మవారి మీద, మీ మీద, ముందుకి వెనక్కి పైకి కూడా చల్లండి నీళ్ళని. నాలుగు దిక్కులు చల్లాలా, మీ మీద చల్లుకోవాలి, పూజా ద్రవ్యం మీద చల్లాలా. ఇప్పుడు ఒక పువ్వు చేత పట్టుకోండి. పువ్వు ఉన్నోళ్ళు ఒకవేళ ఎక్కువ పువ్వులు పక్క వాళ్ళు సాయం చేయండి లేకుంటుంటే. ఓం పద్మాసనే పద్మకరే సర్వలోక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వతః. లక్ష్మీం క్షీరసముద్రతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురం శ్రీమందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం. ఓం శ్రీ లక్ష్మీ ఆనందమ్మ. ఓం శ్రీ లక్ష్మీదేవ్యై నమః. అనలేస్తున్నారా? ఓం శ్రీ లక్ష్మీ దేవ్యై నమః.